నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష అధ్యాపకులు సోమనాథ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
అయితే మనకు వచ్చే సమస్యలకి, ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, మానసిక అశాంతి ఏదైనా తీసుకోండి, దీనికి గ్రహాలు కారణం అంటారు. మీ జా జాతకంలో గ్రహం సరిగ్గా లేదు, ఈ గ్రహం సరిగ్గా లేదు కాబట్టి మీకు ఈ ప్రాబ్లం వచ్చింది అంటారు. నిజంగానే మన సమస్యలకి గ్రహాలే కారణం అంటారా?
మనకి ఋషులు బాగా రీసెర్చ్ చేసి ఇచ్చిన పరిజ్ఞానం జ్యోతిష్ శాస్త్రం అమ్మ. దాంట్లో వాళ్ళు మనకి ఇచ్చిన విజ్ఞానం ఏంటి అంటే, ఏదో ఒక ఆధారం తీసుకుని నీ చుట్టూ ఉన్న శక్తులని, నీకు ఇప్పుడు ఉన్న శక్తులని వాటిని అనుసంధానం చేసి సింక్రనైజ్ చేసి నీకు ప్రస్తుతం ఉన్న కారణాలు తెలుసుకోవాలంటే మనకి ఏదో ఒక పిక్చర్ కావాలి. ఆ పిక్చర్ కోసం వాళ్ళు ఒక ఒక బేస్ అనేది తీసుకున్నారు. ఆ బేస్ని మనం జాతకం అంటాం. జాతకము అంటే పుట్టిన క్షణాన తూర్పు క్షితిజము మీద భూమి దగ్గర భూమి నుంచి చూస్తున్నప్పుడు ఆకాశంలో మనకి ఏ నక్షత్రము ఏ రాశి ఉంటుందో అది మనకి జన్మ లగ్నంగా తీసుకుని దాని ఆధారంతో మన జాతకం ఒకటి వేసుకుంటాం. ఇదేంటంటే map of all energies around us అన్నమాట. మన చుట్టూ మన ఉన్నటువంటి శక్తుల యొక్క రూపం. అవి అలా ఉంటే అవి అక్కడ అలాగే ఉండవు, మరుక్షణం మారిపోతుంటాయి. ఎవ్రీ నా ప్రతి నాలుగు నిమిషాలకి ఒక డిగ్రీ మారుతుంటుంది. కానీ వాళ్ళు ఏమన్నారు, మొట్టమొదటిసారి ఎక్స్పోజ్ అయినప్పుడు అది ఉంది కాబట్టి అది మనకి ఒక బేస్ అయింది. తర్వాత అవి మారుతూ ఉంటాయి. అవి మారుతూ ఉన్నప్పుడు మారుతున్నప్పుడు కూడా మనం తెలుసుకోవడానికి ఇంకొక ఇంకొక టెక్నాలజీ ఇచ్చారు, దాన్ని దశా విధానం అంటారు. సో జాతకం చెప్పడం అంటే పుట్టిననాటి గ్రహస్థితి చెప్పడం కాదు. పుట్టిననాడు గ్రహములు అలా ఉంటే ఆ తరువాత క్రమంలో ఏం జరుగుతుంది, అవి ఎలా జరుగుతున్నాయి, మనం ఎలా జరుగుతుంది అని చెప్పుకోవడానికి. ఆ ప్రాసెస్లో జాతకము అంటే మూడు రకాలుగా చెప్తారు. ఒకటి మొదలు జాతక స్థితి, అంటే గ్రహస్థితి ఎలా ఉందనేది. గ్రహాలు అంటే గ్రహాలతో పాటు రాసులు కూడా వచ్చేస్తాయి, అవేమో స్థిరంగా ఉంటాయి. గ్రహస్థితి తర్వాత దశా విధానం అని దశల్లో చెప్తారు. రాహు దశ నడుస్తుంది, శుక్ర దశ నడుస్తుంది అంటుంటాం కదా.
అవును అవును.
అలా ఏ ఎనర్జీ, ఏ ప్లానెటరీ ఎనర్జీ అంటే ఏ గ్రహశక్తి మనల్ని ఆ సమయంలో నడిపిస్తుంది అని చెప్పడానికి దశా విధానం చెప్పి, అది పుట్టినాడు ఎలా ఉంది మళ్ళీ దాన్ని రీకన్సైల్ చేసి ఇప్పుడు ఇలా ఉంటే మనకి ఏమవుతుంది, దాని తర్వాత ఈరోజు ఎలా ఉన్నాయి మళ్ళీ అవన్నీ, ఈరోజు ఉండేదాన్నేమో గోచారం అంటారు. మన ఒక్కొక్కరి జీవితానికి సంబంధించి గ్రహ దశలుంటాయి, ఒక్కొక్కరికి జాతకం ఉంటుంది. ఇలా ఈ మూడింటిని కలగలిపి అన్నిటినీ మేళవించి అప్పటి శక్తులని ఇప్పుడు మళ్ళీ రీడ్రాఫ్ట్ చేసి మనకి ఏం జరిగే అవకాశం ఉంటుందో చెప్తారు. సమస్యలు ఎప్పుడు వచ్చాయి వస్తాయి అంటే ఎప్పుడైనా మనకి కావాలి అనుకున్నది మనకి లభిస్తే అది మనకి పాజిటివ్ అవుతుంది, కావా వద్దనుకున్నది లభిస్తే నెగిటివ్ అవుతుంది.
హ్మ్. నెగెటివ్ అవుతుంది.
సో జీవితం అనేది పాజిటివ్ నెగిటివ్స్తో ఉంటుంది.
హ్మ్.
మన ఋషులు ఏం చేశారు, ఈ మొత్తం పాజిటివ్ నెగిటివ్ ఎనర్జీస్ని, మన చుట్టూ ఉన్న ఎనర్జీని నాలుగు నాలుగు గ్రహాలుగా చెప్పుకున్నారు. ఒక నాలుగు శుభగ్రహాలు అంటారు, ఒక నాలుగు పాపగ్రహాలు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపగ్రహము అంటే మనం అనుకునే పాపం కాదు, జ్యోతిషంలో సాంకేతిక పదం అది, Technical word.
హ్మ్. ఓహ్! Okay.
పాపము అంటే Negative energy.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు మనం ఒక చోట కూర్చుని చెట్టును వేయడానికి తవ్వాలి, పాదు చెయ్యాలి అంటే తవ్వాలి కదా.
హ్మ్. హ్మ్.
తవ్వడానికి ఒక పార కావాలి, పారతో తవ్వుతాం.
హ్మ్.
ఊరికే అలా కూర్చుంటే తవ్వుతామా? కాస్త శక్తిని ఉపయోగించి చేయాలి. అలా మనం తమో గుణం ఎక్కువ చేసి చేస్తే వచ్చేది మనకి అక్రమం పని అవుతుంది.
హ్మ్.
అలా పనులన్నీ కావాలంటే పాపం కావాలి, పాప ఎనర్జీ కావాలి, అంటే నెగిటివ్ ఎనర్జీ కావాలి.
నెగెటివ్. హ్మ్.
పాజిటివ్ ఎనర్జీ మనకి ఎలాగో ఉండాలి.
<clears throat> హ్మ్.
ఇలా పాజిటివ్ నెగిటివ్ని వాళ్ళు ఏం చేశారు, నాలుగు నాలుగు గ్రహాలుగా తీసుకుని ఆపాదించారు.
హ్మ్.
గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు శుభగ్రహాలని, సూర్యుడు, కుజుడు అంటే అంగారకుడు, తర్వాత శని, రాహుకేతువులు ఒకటే గ్రహంగా తీసుకుని ఈ నలుగురు పాపగ్రహాలని, ఈ నాలుగు ఈ నాలుగు ఎనిమిది కలిస్తేనే మనం ఉంటామని, దాంట్లో ఏ పాపగ్రహానికి సంబంధించిన శక్తి మనకి అన్వాంటెడ్గా వస్తుందో, అంటే కావలసిన దానికన్నా ఎక్కువ వస్తుందో అప్పుడు మనకి సమస్యలు వస్తాయి.
హ్మ్. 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 ఎక్కువొస్తుంది. హ్మ్. ఓహ్! హ్మ్.
అదేవిధంగా శుభగ్రహాలు కూడా మనకి ఇవ్వవలసినంత శుభత్వం ఇవ్వకపోతే, కావలసినంత శుభత్వం రాకపోతే మనకు అప్పుడు వాటి వాటి శక్తి మనలో తగ్గుతుందంటాం.
హ్మ్.
మరొక పెద్ద చాలా ముఖ్యమైనది ఏంటంటే ఈ నవగ్రహాలు బయట లేవమ్మ, బయట ఉన్నవి ఉన్నాయి అలాగే, కానీ మనలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. మనలో ఉన్నాయి. ఓహ్!
మనలో ఇప్పుడు మనం రూపం ఉంది మనకి.
ఎలా అండి? హ్మ్.
ఈ రూపం ఎలా వచ్చింది? సూర్యుడి కారణంగా వచ్చింది.
హ్మ్.
సో సూర్యుడు ఆత్మకారకుడు అంటాం.
హ్మ్. హ్మ్.
ఈ శరీరం ఇలా ఉంటే దీంట్లో శక్తి ఉండాలి, ఆ శక్తిని కుజుడు అంటారు.
హ్మ్.
ఇదే బయట చెప్పారు వాళ్ళు.
హ్మ్.
ఆ బయట ఉన్న కుజుడికి మనకి అనుసంధానం చేశారు.
ఆ!
సో మనలోనే సూర్యుడు రూపం, మనలోనే శక్తి కుజుడు, మనలో ఉన్న విజ్ఞానం మేధస్సు గురువు, మనలో ఉన్న విజ్ఞానానికి జ్ఞానము అంటే ఇంటెలిజెన్స్ అంటాం, ఇంటెలిజెన్స్కి బుధుడు.
హ్మ్. కుజుడు. హ్మ్. హ్మ్. గురువు. హ్మ్. హ్మ్. బుధుడు. హ్మ్.
తర్వాత మనలోనే ఉన్న పని చేయడం అనేది ఉందే, పని అనేది ఉందే, ఆ పని చేసేది శని.
హ్మ్. హ్మ్.
సో మనలో శు మనలోనే సూర్యుడు, మనలోనే కుజుడు, మనలోనే గురువు, మనలోనే శని, మనలోనే బుధుడు.
మనలోనే బుధుడు. హ్మ్. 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 <clears throat>
తర్వాత మన అంతా మనం మనసుతో చేస్తాం కాబట్టి మన భూమికి అతి దగ్గరగా ఉన్న గ్రహం చంద్రుడు కాబట్టి చంద్రుడు మనస్కారకుడు.
చంద్రుడు. హ్మ్. హ్మ్.
సో అందువల్ల ఆయనే మనస్సు.
హ్మ్.
ఆరుగురు అయిపోయారు.
హ్మ్.
తర్వాత శుక్రుడు, ఇవన్నీ కలగలిపి మనం కనిపిస్తే మనం మనం ఏ ప్రజెంటేషన్ చేస్తామో అది శుక్రుడు.
హ్మ్. శుక్రుడు. హ్మ్.
అందువల్ల మీరు చూడండి, శుక్రుడు బాగా ఉన్న వాళ్ళకి మీ రూపం బాగా ఉంటుందంటారు, బాగుంటుందంటారు.
హ్మ్. అవును.
ఆ విధంగా ఈ ఏడు గ్రహాలు మనలోనే ఉన్నాయి. ఈ ఏడు గ్రహాలు కలిసిన శక్తులు మనలో మనం పనిచేస్తున్నప్పుడు, బయటి వాటితో కలగలిపి అనుసంధానమై పనిచేస్తున్నప్పుడు, జీవిస్తున్నప్పుడు ఇది ఎలా జరగాలి అని నిర్ణయించేవి మళ్ళీ రెండు గ్రహాలు, సూపర్వైజరీ గ్రహాలు రాహుకేతువులు, అవి నెగటివ్ ఎనర్జీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా మనలోనే పాజిటివ్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ ఉంటాయి. అవి ఏ పాళ్లలో ఉన్నాయి, ఏ నిష్పత్తిలో ఉన్నాయి అనేది జాతకం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ కారణంగా నీకు ఈ గ్రహం బాగాలేదు, ఈ గ్రహం బాగాలేదు అంటారు.
బావుంది. హ్మ్.
ఇవన్నీ కోడెడ్ యాక్చువల్గా.
హ్మ్.
అక్కడ అక్కడ బయట ఉన్న శనిగ్రహం మనం ఏం చేయదు. ఆ శని మనం ఉన్నదే నడుస్తుంది, లేకపోయినా నడుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత అక్కడి నుంచి వచ్చే శక్తి తరంగాలు మనలో ఏం చేస్తాయి అని చెప్పుకోవడమే జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాలకు సంబంధించి చెప్పుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమస్యలు వచ్చినప్పుడు ఆ గ్రహాల శక్తులు మనలో తగ్గాయి అన్నమాట. అంటే కావలసినంతగా లేవు.
ఓహ్! హ్మ్.
కావలసినంతగా లేనప్పుడు ఏం చేయాలి? మనం పెంచుకోవాలి.
పెంచుకోవడానికి హ్మ్. ప్రయత్నించాలి.
ఎక్కువ ఉంటే తగ్గించుకోవాలి.
హ్మ్.
సూర్యుడిని ఎండాకాలంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఎవరైనా బయటకు వెళ్ళి నిలబడమంటే ఏమంటారు? అమ్మో వెళ్ళనంటాం.
అమ్ <chuckles>
అదే చలికాలంలో వెళ్ళి నిలబడమంటే నిలబడతారు.
హ్మ్.
అర్థం ఏంటి? సూర్యుడి శక్తి అదే, కానీ మనకు కావాల్సిన తీరుగా మనం మలుచుకుంటున్నాం.
హ్మ్. మన హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఎండాకాలంలో ఎండవేడిగా ఉంటే నీడకొచ్చి కూర్చోమంటారు కదా, అదే పరిహారము అంటారు.
హ్మ్.
రెమెడీ అంటే అదే.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా వర్షం పడుతున్నప్పుడు నాకు నాకు కావాలి రక్షణ, ప్ర ప్రకృతికి కాదు, నాకు కావాలి.
హ్మ్. హ్మ్.
నాకు కావాలంటే గొడుగు పట్టుకుని వెళ్ళంటాం.
గొడుగు. హ్మ్.
సో గొడుగు పట్టుకుని వెళ్ళడం పరిహారం.
పరిహారం. హ్మ్.
అదే చలికాలంలో ఎండకి వెళ్ళాలి అంటే సూర్యుని కాంతి మనకు కావాలి, ఇంకా తక్కువ ఉంది, అందువల్ల సూర్యుడిలో నిలబడమంటాం.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా కాంతి కావలసి వచ్చినప్పుడు పెంచుకునే ప్రయత్నం, కాంతి వద్దనుకున్నప్పుడు తగ్గించుకునే ప్రయత్నం చేయడమే పరిహారము అంటారు.
హ్మ్.
అవే రెమెడీస్ తీసుకోవాలి.
హ్మ్.
అయితే ఈ కాలంలో అందరూ ఈ పౌరోహితులు కానీ జ్యోతిష్కులు కానీ చెప్పేవి భయపెడతారు వాళ్ళు.
హ్మ్.
ఈ భయపెట్టడం మానుకోవాలి.
అవును. భయపెడతారు.
భయపెట్టడం మానుకోవాలి, భయపడడం మానుకోవాలి అంటే మనం నేర్చుకోవాలి.
హ్మ్.
అందువల్ల మనం ఈ నార్మల్గా పదో తరగతి వరకు ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎలా నేర్చుకుంటామో అలా జ్యోతిష్యులకు సంబంధించినటువంటి విజ్ఞానం పెంచుకుంటే పరిహారాలు మనంతలో మనం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. రైట్ అండి. ధన్యవాదాలు.
Thank you.